హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా ఐదున్నర అయితే అవుతుంది. ఎందుకో ఐదున్నరకే మెలకు వచ్చేసింది అనమాట. ఇంకొక ఒక పావు గంట అయితే కొంచెం అలా రిలాక్స్గా కూర్చుని ఇంకా ఇంకప్పుడైతే ఇంకా స్టవ్ మీద అయితే పాలు పెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నిన్న ఆనపకాయ కర్రీ వండాను కదా, ఎంత కష్టపడి వండాను, ఈయనేమో తినలేదు. ఎందుకంటే ఇంకా నైట్ ఇంకా నాకు భోజనం ఏమి వద్దని చెప్పేసి అయితే ఇంకా పడుకుని పోయారన్నమాట. మళ్ళీ ఆయన తిన్నారని చెప్పి ఈ కర్రీ చేశానా, ఇంకా కర్రీ అలానే ఉండిపోయింది. కర్రీ అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంక నేను నైట్ ఏదైనా కర్రీ మిగిలింది అంటే ఇంకా మరుసటి రోజు ఇంకా చపాతీ అయితే చేసేస్తాను అనమాట. ఎందుకంటే అలా చేయడం వల్ల అటు కూర వేస్ట్ అవ్వదు, మనకు కూడా కొంచెం పని ఈజీగా ఉంటుంది కదా. అలాంటి టైంలో చపాతీ చేసేసుకోవాలన్నమాట కూర మిగిలితే. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే పిండి కలిపేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చక్కగా చపాతీలు చేసేయడమే. ఎలాగా రెడీగా కూర ఉంది కదా, చికెన్ కర్రీ కూడా ఉంది, ఈ కర్రీ కూడా ఉందన్నమాట. చికెన్ కర్రీ అయితే ఇంక నైట్ వేసేసుకున్నాం కనుక ఇంకొంచెం ఉంది. ఆనపకాయ కర్రీ అయితే వండింది, ఎలా వండింది అలాగే ఉంది. కొంచెం నేనైతే వేసుకున్నాను, ఇంకా కర్రీ అంతా అలాగే ఉందన్నమాట. ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్కి ఇంక ఇలా చపాతీ చేసేసి ఇంకా ఆ కర్రీ వేసుకుని తింటాము. అసలు చాలా బాగుంది చపాతీకి అయితే అదిరిపోయింది కర్రీ వచ్చేసి. ఇంక ఇక్కడైతే టిఫిన్ రెడీ చేసి ఇంకా అది కర్రీ నేను వేడి చేసేసి బాక్స్లో పెట్టేసాను అనమాట. మనం మధ్యాహ్నం లంచ్ లంచ్కి ఏదైనా కర్రీ చేసామనుకో అది రెండు పూట్ల డిన్నర్కి కూడా అదే సరిపోతుంది. ఇలా నైట్ ఏదైనా కర్రీ వండామంటే ఖచ్చితంగా మార్నింగ్కి అది మిగిలిపోతుంది అన్నమాట. మళ్ళీ ఆ కర్రీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంక ఇలా చపాతీ చేయవలసిందే. ఇంక అందుకే చపాతీ చేసేస్తున్నాను. ఇంకేంటంటే చపాతీకి చాలా బాగుంటుందండి ఏదైనా కర్రీ ఉంటే చపాతీ. మా ఇంట్లో అయితే బాగా ఇష్టంగా తినేస్తారు, ఆ కర్రీ ఏం పాడవదు. ఇంకా చికెన్ కర్రీ కూడా ఉంది కదా, రెండిట్లో ఏది వేసుకుని తిన్నా కూడా అదిరిపోతుంది అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది చపాతీకి. ఇంక ఇక్కడైతే అందరికీ చపాతీ చేసేసి కర్రీ వేసేసి ఇచ్చేసాను. నాకంటే చపాతీ కంటే కర్రీయే బాగా నచ్చింది అన్నమాట, అంత బాగుంది ఆనపకాయ కర్రీ. మీరేం టిఫిన్ చేశారు ఏంటి అన్నది కామెంట్ పెట్టండి. ఇంకా తర్వాత వచ్చేసి
ఇంకా మధ్యాహ్నం వంట కూడా వచ్చేసి ఏంటంటే ఇంకా రాత్రి కూరలు కొంచెం కొంచెం ఉండిపోయినాయి. ఇంక ఈయనైతే ఫోన్ చేసి ఇంకా మధ్యాహ్నం భోజనంకి రావట్లేదు, కుదరట్లేదు అని చెప్పారు. సరేలే అని చెప్పేసి అప్పటికే నేను పప్పు వండేసి పెసరపప్పు పెట్టేసి ఇంకా ఆమ్లెట్లు వేసేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంక ఈలోగా ఫోన్ వచ్చిందన్నమాట. ఫోన్ వస్తే ఇంకా ఇంకా ఆమ్లెట్లు వేయడం మానేసాను, ఇంకా ఇవే సర్దేసుకుందాం అన్నట్టుగా.
ఇంక ఇంతలోగా అయితే ఇంక పెద్దమ్మ అయితే వచ్చిందన్నమాట. తమ్ముడిని చూడ్డానికి అయితే ఇంక పెద్దమ్మ వచ్చింది. అంటే తమ్ముడు వాళ్ళ ఇల్లు వేరే చోట ఉంటుంది అన్నమాట. పెద్దమ్మ అక్కడికి వెళ్ళి వెతుక్కుని వెతుక్కుని వచ్చేసింది. తన ఇల్లు మర్చిపోయిందంట.
ఇంకా మా ఫోన్ నెంబర్లు అంటే చే చేయలేకపోయింది. మా అబ్బాయి ఫోన్కి చేస్తేనేమో ఆడి కాలేజ్కి వెళ్ళిపోయి ఫోన్ ఎత్తలేదు. ఇంకా తిరిగి తిరిగి అయితే ఇంక మళ్ళీ ఇక్కడికే వచ్చిందన్నమాట, ఇల్లు తెలియలేదు అని చెప్పేసి. ఇంక మేము కూడా తమ్ముడిని చూడ్డానికి అయితే ఇంక వెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చి ఇంకా ఒక రెండు రోజులు అవన్నీ సర్దుకోవాలి, వాళ్ళు హాస్పిటల్లో కొంచెం అలసిపోయి ఉంటారు కదా, వెళ్ళిన వెంటనే మనం వెళ్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పి నేను వెళ్ళలేదు. నేను కూడా ఈ రోజే వెళ్దాం అనుకున్నాను, పెద్దమ్మ కూడా ఈ రోజే వచ్చింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక ఇద్దరం అయితే ఇంకా వాడిని చూడ్డానికి అయితే ఈరోజు వెళ్ళి చూసేసి వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ సర్దేసుకుంటున్నాను నేను. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ప్రొద్దుట మార్నింగ్ టిఫిన్ తిన్నవి ఇవన్నీ ఉంటాయి కదా, ఇంక ఇవన్నీ కడిగేసి ఇంకొకసారి మళ్ళీ అవన్నీ తుడుస్తూ ఉంటాను అనమాట. ప్రొద్దుట ఒకసారి తుడిచేసినా కూడా మళ్ళీ టిఫిన్లు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా తుడిచేస్తే కొంచెం నీట్గా ఉంటుందని ఇంకా ఒకసారి తుడిచేస్తున్నాను. ఇంక ఈరోజు అయితే అలా అయిందన్నమాట. ఈరోజు కూడా పెద్ద వంట ఏమీ లేదు. ఇంకా అంటే అందరికీ వేడి చేసేసింది, అందుకని ఇంకో పెసరపప్పు పెడదాం కొంచెం చలవ చేస్తుందని చెప్పేసి అయితే ఈరోజు ఇంకా అదైతే పెట్టేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా ఒక పక్కనైతే ఇంకా రైస్ పెట్టేసి ఇక్కడ పెసరపప్పు అయితే నానబెడుతున్నాను. ఈలోగా చెల్లి ఫోన్ చేసింది. ఇంకా చెల్లితో మాట్లాడుతూ నేను ఇలాగ ఏదైనా పనులు చేసుకున్నప్పుడు, వంట చేసినప్పుడు ఇంకా యూట్యూబ్ ఏదో ఒకటి ఛానల్ పెట్టుకుని చూస్తూ ఉంటాను అనమాట. అది వింటూ పనులన్నీ చేసేసుకుంటాను. లేదన్నా లే లేకపోతే ఏదన్నా పాటలు అవి పెట్టుకోవడం, లేదంటే చెల్లితో మాట్లాడుతూ అలా వంట చేసేస్తాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే అసలు వంట చేసినట్టే అనిపించదు. ఇంక మనకేంటంటే ఇంక తీరుబడిగా టీవీ కూర్చుని చూసే అంత టైం ఉండదు. టీవీ అలాగా హాల్లో టీవీ ఉంటుంది, మళ్ళీ మనం టీవీ చూడాలంటే మళ్ళీ హాల్లో కూర్చోవాలి. నిజంగా హాల్లో కూర్చున్నామంటే ఇంక పనులన్నీ ఆగిపోతాయి.
బయటికి వెళ్తున్నావా?
ఇంక అందుకే ఇలా వంటగదిలో ఫోన్ పెట్టేసుకుని ఇంకేదో ఒకటి వింటూ ఉంటాను అనమాట. పాటలు వింటూ పనులన్నీ చేసుకుంటాను, లేదంటే చెల్లితో మాట్లాడుతూ ఏదైనా కొంచెం టైం ఉంటే ఏదైనా వీడియో పెట్టుకొని చూస్తాను. ఎక్కువ కామెడీ అయితే చూస్తాను అనమాట, సరదాగా నవ్వుకుంటాను. ఇంక ఇక్కడ ప్రొద్దుట తిన్న గిన్నెలన్నీ ఉండిపోయినాయి కదా, ఇంకా నైట్ కూడా ఒక రెండు మూడు గిన్నెలు అలా ఉండిపోతాయి అన్నమాట. ఇంకా అవి అయితే అలా ఉంచేసాను. ఇంకా అవి మార్నింగ్ టిఫిన్ తిన్నవి, ఇంకా టీ తాగినవి, ఇవన్నీ కాఫీ తాగినవి ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ క్లియర్ చేసుకుంటున్నాను. ఈరోజు కూడా పెద్ద వంట ఏమీ లేదు కదా, పెద్ద చేసినట్టే అనిపించలేదు. ఇంకా పెసరపప్పు అంటే భలే బాగుంటుంది వండుకుంటే. కందిపప్పు కంటే ఈ మధ్య పెసరపప్పుతో చేసిన ఐటమ్స్ ఎక్కువగా ఇష్టంగా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా అది చలవ చేస్తుంది కూడా, ఎండలు మళ్ళీ ఎక్కువైపోయినాయి కదా. ఇంకా నిన్న ఫంక్షన్లో బిర్యానీ అవన్నీ తిన్నాం, మళ్ళీ నైట్ వచ్చి ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ తిన్నానా, ఇంక ఇవన్నీ వేడి చేసేసినట్టు అనిపించింది. ఇంక ఈరోజు సింపుల్గా చేసేద్దామని చెప్పి అయితే ఇంక పెసరపప్పు అయితే నానబెట్టేశాను.
ఇంకొక రోజు అయితే వంటలు ఇలా ఉంటాయన్నమాట. అసలు ఏమి చేసినట్టే అనిపించదు, సింపుల్గా చేసేస్తాను. మా ఇంట్లో సింపుల్గా ఈరోజు వంట లేదు అంటే ఇంకెవరు నమ్మరన్నమాట. అంతే. ఇంకా పెసరపప్పు పెట్టాను కదా, కనీసం అందులో ఏదైనా ఫ్రై అన్నా చేద్దాం. కాకపోతే ఇంకా ఆమ్లెట్లు వేసేసుకుందాం అనుకున్నాను. ఇంకెప్పుడైతే ఇంక ఈయన రాను అనేసి అన్నారో ఇంకా ఉన్న కూరలే సర్దేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఏం చేయలేదు. ఏదైనా కూరలు ఉంటే ఏంటంటే అది వేస్ట్ చేయబుద్ధి అవ్వదు. ఇంకా అలాగా ఉంచేసినా మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, అవి తినేసేయాలి ఇంకే ఎలాగో ఒకలాగా. ఇంకా మధ్యాహ్నం క్లియర్ చేసేయాలి, లేదంటే మళ్ళీ నైట్కి అంత అలా ఉంచకూడదు కూడా. ఒక రెండు రోజులు అలా పెట్టుకోకూడదు. నైట్ మిగిలిందా మరుసటి రోజు టిఫిన్ కిందన్నా చపాతీ చేసుకొని తినేయాలి, లేదు అంటే మధ్యాహ్నం క్లియర్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా అంతకంటే ఎక్కువ నిల్వ ఉంచుకుని మనం కూడా తినకూడదు కదా. ఇంక ఇక్కడైతే ఇంకా పెసరపప్పు వండడం కోసం అయితే ఇక్కడ ఇంక ఇవన్నీ కట్ చేసి ఇంకా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి అయితే పెట్టుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇంకా కుక్కర్లో తాలింపు పెట్టేస్తే ఇంకా అయిపోతుంది. ఇవాళ కొంచెం పని తక్కువగానే అనిపించింది. ఇంకా పెద్దమ్మ వచ్చింది కదా, ఇంకా పెద్దమ్మతో కూర్చుని మాట్లాడుతూ అయితే సరిపోయింది, మాకు టైం సరిపోయింది. ఇంకా సాయంకాలం అయితే ఇంకా ఐదు అయినప్పటికైతే ఇంకా తమ్ముడిని చూడ్డానికి వెళ్ళాము. ఇంకా తమ్ముడైతే బాగానే ఉన్నాడు, కాకపోతే కొంచెం నీరసం అయిపోయాడు పాపం. ఇంకా చూసేసి ఇంకా అక్కడి నుంచి వచ్చినప్పటికి మళ్ళీ ఇంటికి వచ్చినప్పటికి సా నైట్ ఏడున్నర అయితే అయిపోయింది. మళ్ళీ పెద్దమ్మని వాళ్ళ ఇంటి దగ్గర అప్పచెప్పేసి ఇంకా నేను మా అమ్మాయి అయితే ఇంక ఇలా వచ్చేసాము. ఇప్పుడు తాలింపు పెట్టేసి ఇంకా పప్పు పెట్టేస్తే ఇంకా అదొక మూడు విజిల్ వేస్తే ఇంకా అయిపోతుంది. ఇలాగా పెసరపప్పు వండినప్పుడు ఏంటంటే వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేసుకుంటే భలే టేస్ట్ బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇంకా వెల్లుల్లిపాయ కూడా మంచిది కదా, నేనైతే వెల్లుల్లిపాయ కొంచెం ఎక్కువ వేస్తాను. ఇంక ఈరోజు బట్టలు అలాంటివి ఏమీ ఉతకలేదన్నమాట. మళ్ళీ నేను వాషింగ్ మిషన్ చెక్ చేసుకున్నాను, ఎందుకంటే డోర్ వేసి ఉంటుంది కదా, ఆ డోర్ తీసి ఇంక అన్నీ అందులో వేసేస్తూ ఉంటారన్నమాట. అలాగని ఎక్కువ నిండిపోయి ఏమో అనేసి ఇందాకైతే నేను చెక్ చేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే లేవు, అమ్మయ్య అనుకున్నాను.
లేదంటే ఇక నిజంగా ఈరోజు ఎండ చాలా బాగా వచ్చింది. మొన్న నుంచి మొన్న ఎండుమిరపకాయలు ఎండబెట్టాను కదా, అప్పటి నుంచి ఈ రోజు వరకు అయితే భలే ఎండ బాగా వచ్చిందన్నమాట. ఇంకేమన్నా వడియాలు అలాంటివి కూడా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే వాతావరణం నమ్మకం లేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా నేను ఎటువంటి వడియాలు అలాంటివి ఏం పెట్టలేదు. కారమే అసలు అవుతుందా లేదా అన్నట్టుగా డౌట్గా అయితే ఆరపెట్టాను. కానీ చక్కగా ఉంది, బాగానే ఉంది వాతావరణం వచ్చేసి బాగా ఎండగా ఉందన్నమాట. ఇంకొక పక్కన అయితే పెద్దమ్మతో మాట్లాడుతూ ఇక్కడ పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంక మా పెద్దమ్మ వచ్చిందంటే ఇంక ఎక్కువ కబుర్లు చెప్తా ఉంటుందన్నమాట. అవన్నీ వింటూ, పెద్దమ్మ మొన్న నువ్వు చెప్పావు కదా, అదైతే వీడియోలో చెప్పాను నేను, నువ్వు జ్వరం తెచ్చుకున్నావు కదా, బ్రెడ్ కోసం జ్వరం తెచ్చుకున్నావు కదా, అది చెప్పాను అంటే మా పెద్దమ్మ ఎంత నవ్వు నవ్విందో, అయితే చాలామంది నవ్వుకుని ఉంటారు అని చెప్పేసి అన్నది. అవును పెద్దమ్మ అందరూ నవ్వుకుని ఉంటారు అనేసి అయితే ఇంకా కొంతసేపు అలా నవ్వుకున్నాము. ఇంకెవరన్నా వస్తే చాలు ఇంకా మాటలకి ఇంకా టైం సరిపోతుందన్నమాట, అన్ని మాటలు అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడ ఇంక టీ పెడుతున్నాను అందరి కోసం. ప్రొద్దుట కాఫీలు అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ టీ పెడుతున్నాను అనమాట పెద్దమ్మ వచ్చిందని. ఇంక పెద్దమ్మ అయితే ఇంకా పైన అమ్మ ఉంటుంది కదా పై పైన పోర్షన్లో, ఇంకా అమ్మ దగ్గరికి కూడా పంపించలేదు, ఇక్కడే ఉండి పెద్దమ్మ అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం ఇంకా పెద్దమ్మ ఉంది కదా అని చెప్పి ఇంకా పడుకున్నాను అనమాట. నేను మధ్యాహ్నం పడుకుని ఎవరైనా ఉంటేనే పడుకుంటాను కదా, ఇంకా పెద్దమ్మ ఉంది, ఇంకా అందరం హాల్లో సెట్ అయిపోయాము. మాకు ఎక్కువ హాల్లో గడపడానికి ఎక్కువ ఇష్టపడతాం అన్నమాట. ఇంకా పెద్దమ్మ కూడా భలే బాగుందమ్మా హాల్లో చల్లగా భలే బాగుంది అనేసి, ఎవ్వరు మా ఇంటికి వచ్చినా హాల్లో అలా నిద్ర వచ్చేస్తుందంట వాళ్ళకి, మా ఇంట్లోకి వస్తే చాలు అంత ప్రశాంతంగా ఉంటుంది బాగుంది అని చెప్పింది. సరే పెద్దమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, మధ్యాహ్నం ఇక్కడే ఉండు, నువ్వు ఉంటే నేను పడుకుంటాను అని చెప్పేసి మా పెద్దమ్మ అయితే సోఫా మీద పడుకుంది. నేనైతే కింద అయితే దుప్పటి వేసుకుని అయితే పడుకున్నాను అనమాట. ఇంకొక గంట అయితే ఇంకా చక్కగా నిద్రపోయాను. మళ్ళీ తర్వాత ఒక రెండున్నర మూడు గంటలకైతే లేచి ఇంకా మళ్ళీ కబుర్లు పెట్టుకున్నాం కాసేపు పెద్దమ్మ నేను. ఇంకా పెద్దమ్మ వస్తే చాలు ఇంకేదో ఒకటి చెప్తా ఉంటుంది. ఇంక ఈరోజైతే అలాగైతే అయిపోయింది. ఈరోజంతా పెద్దమ్మతోనే గడిపినట్టు అనిపించింది నాకు. చాలా యాక్టివ్గా ఉంటుంది పెద్దమ్మ. ఇంకా మనమే బంద్ చేయం తన ముందు, అంత చక్కగా ఉంటుంది పెద్దమ్మ వచ్చేసి.
ఇంకా పెద్దమ్మ మేమందరం ఆ కూరలే సర్దేసుకున్నాము. ఇంకేమైనా చేయనా పెద్దమ్మ అంటే వద్దమ్మా, నేను ఆల్రెడీ ఇంటి దగ్గర తినేసి వచ్చేసాను. ఎందుకంటే పెద్దమ్మ కొంచెం తొందరగానే తినేస్తుంది, వాళ్ళకి కొంచెం అరగదు, కొంచెం ఏజ్ పెద్దది కదా అరగదని చెప్పేసి నేను తినేసి వచ్చేసాను, ఇంకా నాకు అస్సలు ఇంకేం పెట్టద్దు అని చెప్పింది. లేదు లేదు కొంచెం అన్నా తిను అని చెప్పేసి అయితే ఇలాగా పెసరపప్పు వేసి చక్కగా వేడి వేడి అన్నం పెడితే చాలా ఇష్టంగా తిన్నదన్నమాట. బాగుందమ్మా బాగుంది అని చెప్పేసి, నా వంటలు అంటే చాలా ఇష్టం పెద్దమ్మకి, నువ్వేం చేసినా కూడా బాగుంటుంది, రసం పెట్టినా కూడా బాగుంటుంది అని చెప్పేసి అయితే ఇష్టంగా తిన్నది. ఇంక ఇక్కడైతే ఇదిగో ఈ కూరలు ఉన్నాయి కదా నైట్ కూరలు, ఇంకా అవే సర్దేసుకున్నాము. నాకు కూడా పెసరపప్పు ఉంటే చాలు, అంత టేస్ట్గా కమ్మగా ఉంటుంది అన్నమాట. కొద్దిగా నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇంక వేరే కూరే అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇంక ఇక్కడైతే అందరికీ వడ్డించేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే పెద్దమ్మని హాయ్ చెప్పమంటే పెద్దమ్మ బొమ్మలాగా ఉండిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి, పెద్దమ్మని అదే నవ్విస్తున్నాను, ఏంటి పెద్దమ్మ అలా ఉండిపోయావు అనేసి. ఇంతేనండి ఈరోజు వీడియో, మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.